జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, నెల్లూరు జిల్లాలో అమానుష ఘటన. ఈ ప్రాణం ఎవరి వల్ల పోయిందండి? కేవలం ఒక పాస్టర్ వలన. ఇది ఇక్కడే కాదు, చాలా చోట్ల చాలా వార్తలు ఉన్నాయి. మీరు కావాలంటే అవన్నీ మీకు వరుసగా ఒక వీడియో చేస్తాను. ఎంత దారుణం అంటే అమాయకమైన ప్రజల్ని అతి విశ్వాసాలకి గురి చేసి వాళ్ళు బలి చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ప్రార్థనలతో బాగు చేస్తామని చెప్పడంతో పాపం అమ్మాయి అక్కడే వాళ్ళ తల్లిదండ్రులు ఉంచడం, దానివలన అమ్మాయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మన హిందూ ధర్మంలో వైద్యో నారాయణ హరి అంటారు. అంటే మనం నిజంగా అంత క్రిటికల్గా ఉన్నప్పుడు ఏ మృత్యుంజయ హోమమైనా చేయించుకోమని చెప్తాం. అదేవిధంగా ఇక్కడ నన్ను నమ్మారు, నేను పూజ చేశాను కాబట్టి మీకు తగ్గిపోతుందని ఎవరూ చెప్పరండి. మనం ఏం చెప్తామంటే వైద్యుడిని సంప్రదించండి, భగవంతుడి యొక్క అనుగ్రహం చేత వైద్యుడు మంచి వైద్యాన్ని చేస్తాడు. ఎందుకంటే ఆయన నారాయణ స్వరూపంతో ఉంటాడు. మనం పూజ చేసిన ఫలితానికి అక్కడ